అందరికి షలోం. ప్రార్థన. నాలుగు దినములు సమాధిలో ఉన్న లాజరును సజీవంగా లేపిన యెషువా మెస్సియా మీకు స్తోత్రం. అంజూరపు చెట్టు నీ మాట శక్తి వలన నశింపచేసిన యెషువా మెస్సియా మీకు స్తోత్రం. జన జనసమూహము నుండి ఆశ్చర్యరీతిగా తప్పించుకున్న యెషువా మెస్సియా మీకు స్తోత్రం. పది మంది కుష్ఠరోగులను స్వస్థపరిచిన యెషువా మెస్సియా మీకు స్తోత్రం. రెండవసారి నీ ప్రత్యక్షతను కనపరిచిన యెషువా మెస్సియా మీకు స్తోత్రం. ఒకని తల్లి వారిని ఆదరించినట్లు నేను మిమ్మల్ని ఆదరించేదనని చెప్పిన యెషువా మెస్సియా మీకు స్తోత్రం. గర్భములో నేను నిన్ను రూపింపక మునిపే నిన్ను ఎరిగితిని అని చెప్పిన యెషువా మెస్సియా మీకు స్తోత్రం. తండ్రి, ఈ ఉదయకాల సమయంలో నీ వాక్యాన్ని ధ్యానించి తగు రీతిగా మమ్మల్ని మేము మలుచుకొని తండ్రి నీకు మహిమకరం, నీ నామకు మహిమకరముగా మా జీవితములకు ఆశీర్వాదకరముగా మారునట్లుగా తండ్రి నీవు మాకు జ్ఞానోపదేశమును చేస్తున్న విధానం బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఈ మా మనలను మా రక్షకుడు విమోచకుడైన నజరేయుడైన యెషువా మెస్సియా నామమున అడిగి పొందుకుంటున్నాము తండ్రి, ఆమేన్. నీ ప్రజల పక్షంబున యుద్ధములు చేసిన తండ్రి, నీ ప్రజల పక్షంబున యుద్ధములు చేసిన తండ్రి, అగ్నిలో పడవేసిన భయమేమీ లేకుండిరి. అగ్నిలో పడవేసిన భయమేమీ లేకుండిరి. యెహోవా నీ నామము ఎంతో బలమైనది, ఎంతో ఘనమైనది. యెహోవా నీ నామము ఎంతో బలమైనది, ఎంతో ఘనమైనవి, ఆ ఎంతో ఘనమైనవి. ఈ దినము మూడు భాషలలో మూడు వాక్యములను మనం ధ్యానించుకుంటూ ఉన్నాం. ఎలోహిం వారు హోరేబులో చేసిన నిబంధన కాక మోయాబు దేశములో చేసిన నిబంధన వాక్యములు. హోరేబులో చేశారు, మోయాబు దేశంలో కూడా చేసినట్లుగా ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఇంగ్లీష్లో in the land of Moab besides the covenant that he had made with them at Horeb అని ఉంది. హిందీలో मोआब के दे, देश में दो उसके यही वचन है और जो वचा वाचा उसने उनसे होरेब पहाड़ पर बंधी थी यह उससे अलग है. ఇవి హోరేబులో ఇచ్చినటువంటి వాక్యములు, నిబంధనలు కాక మోయాబులో మరి వేరుగా ఇచ్చినట్లుగా మరి ఇక్కడ లిఖించడం జరిగి ఉన్నది. మోషే ఇజ్రాయేలీలతో ఇలాగ అంటున్నాడు, ఎలోహిం వారు ఐగుప్తులో చేసినటువంటి ఆ గొప్ప శోధనలను, సూచక క్రియలను, మహత్కార్యములను మీరు చూచి ఉన్నారు. అయినను గ్రహించు హృదయమును, చూచు కన్నులను, విను చెవులను ఎలోహిం వారు మీకు ఇచ్చి ఉండలేదు, అనుగ్రహించి ఉండలేదు అని మరి మోషే వారి ఇజ్రాయేలీలతో అంటున్న సందర్భం. ఇంగ్లీషులో the Lord did in the land of Egypt the signs and those great wonders you your eyes saw. The Lord has not given you a heart to understand or eyes to see or ear ears to hear. నన్ను మీరు తెలుసుకున్నట్లు నలభై సంవత్సరములు నేను మిమ్మల్ని అరణ్యములో నడిపించి తిని అని మరి తెలియజేస్తూ ఉన్నాడు. కాబట్టి మీరు చేయునదంతయు చక్కగా జరుగునట్లు ఈ నిబంధన వాక్యమును అనుసరించి నడుచుకోవాలని మరొకసారి జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. మనం చేసే కార్యాలు, పనులు సఫలీకృతం అవ్వాలి అంటే మరి ఎలోహిం వారు ఇచ్చినటువంటి నిబంధన వాక్యాలు మనము అనుసరించాలని జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఇంగ్లీష్లో I have led you forty years in the wilderness that you may know that I am the Lord your God. Therefore keep the words of this covenant and do them, that you may prosperous in all that you do. హిందీలో ఈ విధంగా రాసి ఉంది. उसके सारे देश से किया वह तुमने देखा है, बड़े बड़े परीक्षा के काम और चिन्ह, बड़े बड़े चमत्कार यहोवा ने आज तक तुमको ना तो समझने की बुद्धि और ना देखने को आंखें और ना सुनने के कान दिया है। तुमको जंगल में चालीस वर्ष लिए फिरा, तुम जाने के मैं मैं यहोवा तुम्हारा परमेश्वर हूँ। इसलिए इस वचन को, बातों को पालन करो, ताकि जो कुछ करो वह सफल सफलता हो సఫల్ హో అని హిందీలో తెలియచేస్తూ ఉన్నాడు. నువ్వేమి చేసినా సఫలీకృతం అవ్వాలంటే నువ్వు చేయు పనులు అన్నీ మరి సక్రమంగా నెరవేర్చాలి, అవ్వాలి అంటే ఎలోహిం వారి నిబంధన వాక్యమును మనము అనుసరించి నడుచుకోవాలని ఈ దినమున నీకు నాకు తెలియచేస్తూ ఉన్నాడు. ఆమెన్.